ఇప్పుడు నువ్వు ఇన్ జనరల్గా నువ్వు ఆ రోజు ఒక స్టేట్మెంట్ ఇచ్చావు ఏది మన బాలశంకర్ ఫంక్షన్ ఏంటి సినిమా ఇండస్ట్రీలో ఎలాగైతే చిరంజీవి గారు ఎంతమందికో లైఫ్ ఇచ్చారో టీవీ ఇండస్ట్రీలో నాగబాబు గారు అలా ఇచ్చారు అవును సార్ అవును అసలు ఏంటి దానికి ప్రాతిపదిక ఏంటి నువ్వు చెప్పాను సార్ ఇప్పుడు మనం జబర్దస్త్లో సార్ ఎంత పేరు సంపాదించుకోవాలన్నా సార్ అక్కడ కరెక్ట్గా దాన్ని జడ్జి చేయగలిగే వాళ్ళు ఉంటేనే మనకు ఆ పేరు వస్తుంది సార్ ఇప్పుడు నేను ఒక ఒక పర్ఫార్మెన్స్ చేశానంటే నాగబాబు గారు ఆది భలే చేసేవరా అంటే బయట ఆది అనేవాడు తెలిసేవాడు సార్ అంతే కదా అలా అలా అక్కడ పేరు తెచ్చుకున్న వాళ్ళందరూ అదే సర్టిఫికెట్ అవును సార్ అక్కడ పేరు తెచ్చుకున్న వాళ్ళందరికీ నాగబాబు గారు రోజా గారు వాళ్ళిద్దరూ ఇది చాలా ఎక్కువ ఉంది సార్ వాళ్ళ సైడ్ నుంచి ఆ ఇది రాకపోతే ఎంకరేజ్మెంట్ రాకపోతే మేము అంత పాపులర్ అయ్యే వాళ్ళం కాదు సార్ ఇదైతే షూర్ షాట్గా చెప్పాలి సార్ అవునా అక్కడ ఇప్పుడు ఎంతమంది అయితే జబర్దస్త్ నుంచి పాపులర్ అయ్యారో వాళ్ళందరికీ వీళ్ళిద్దరూ చాలా ఇది చేసినట్టే సార్ నాగబాబు గారు రోజా గారు కంపల్సరిగా వాళ్ళ నోటి నుంచి ఆ పేరు రాకపోతే వా వాళ్ళు లాస్ట్ ఆ ఆరో వాడి పేరు చెప్పినా కూడా వాడు వెంటనే పాపులర్ అయిపోయేవాడు సార్ మేము ఎంతైనా చేయనివాం సార్ ఒకవేళ వాళ్ళ వాళ్ళ నుంచి కనుక ఓకే మా స్కిట్ బాగుంది అంటే మాకు పేరు రాదు సార్ ఇందులో ఆది బాగా చేశాడు అందులో వాడు బాగా చేశాడు ఈ పేర్లు వాడితేనే ఆ నేమ్ సార్ అది అలా నాగబాబు గారు మమ్మల్ని చాలా బాగా ఎంకరేజ్ చేశాడు సార్ అవును అసలు గెటప్ సీన్ గురించి అయితే ఎంతలా గారు అవును సార్ అందరూ అందరూ అసలు ఒకరని కాదు సార్ మమ్మల్ని అందరినీ చిరంజీవి గారికి ఫోన్ చేసి అన్నయ్య ఈరోజు ఆది స్కిట్ చూడు ఒక స్కిట్ భలే చేసాడు ఒకసారి చూడండి అన్నయ్య అని చిరంజీవి గారిని చెప్పేవాళ్ళు గెటప్ సీ సూపర్ సూపర్గా పర్ఫామ్ చేసాడు అన్నయ్య ఈ రోజు ఈ స్క్రిప్ట్లో ఒకసారి చూడండి అని చెప్పి ఆయనకి రెఫర్ చేసేవాళ్ళు ఈ ఫలానా స్కిట్ అని ఆయన ఆ రోజు చూసిన తర్వాత మేము ఎప్పుడో చిరంజీవి గారిని కలిసినప్పుడు ఆయన పర్టికులర్ స్కిట్ గుర్తు చేసి అందులో నువ్వు ఈ క్యారెక్టర్ వేసి డైలాగ్ చెప్పే చూడని ఆయన డైలాగ్ చెప్తే మాకు ఎలా ఉంటుంది సార్ ఇంకేంటి అసలు మాకు అయ్య బాబు ఇదేంటి సార్ మీరు చూడడం ఒక ఎత్తు అయితే మీరు మళ్ళీ అందులో ఒక డైలాగ్ గుర్తు పెట్టుకొని చెప్పడం ఏంటి సార్ షాక్ అయ్యే వాళ్ళం సార్ మేము అలా ఆ బూస్టప్ సార్ మేము ఇంకా బాగా ఎదగడానికి ఆయన ఇచ్చే బూస్టప్ చాలా ఎక్కువ సార్ ఈవెన్ రోజా గారు కానీ ఆవిడ కూడా అంతే సార్ సూపర్గా ఈ పక్కన బయట ఎన్ని రాజకీయాలు ఉన్నాయి సార్ వన్స్ సెట్కి వస్తే అవేమి ఉండవు సార్ మళ్ళీ అదే వాళ్ళ రాజకీయాలు అదంతా ఆ రంగం వేరు అదే సార్ ఇప్పుడు బయట నేను నేను జనసేనకు ఫుల్ సపోర్ట్ సార్ ఆవిడ బయట వేరే పార్టీ అయి ఉండొచ్చు కానీ వన్స్ సెట్కి వచ్చిన తర్వాత అసలు అవేమీ చూడరు సార్ ఆవిడ కూడా సెట్కి వస్తే నాకు హైపరాది స్కిట్ చేస్తున్నాడు నేను హైపరాదిని బాగుంటే మెచ్చుకుంటాను అది అంతే అక్కడి వరకే అంతే సార్ వరకే వరకే సార్ పొలిటికల్ ఎప్పుడు అందుకే మీ అసలు మీ ప్రోగ్రామ్ పండడానికి కారణం ఏంటంటే ఆ ప్రోగ్రామ్ను ప్రోగ్రామ్గా మాత్రమే చేశారు అవును సార్ అది చాలా గొప్ప విషయం లెవెంత్ ఇయర్స్ రన్నింగ్ సార్ ఇప్పుడు

అదే సార్ నాకు నేను జబర్దస్త్ ప్రజెంట్ చేయట్లేదు సార్ నేను శ్రీదేవి డ్రామా కంపెనీ డి ఇవి రెండు చేస్తున్నాను జబర్దస్త్కి నేను కొంచెం నేనే ఈ సినిమాలు చేస్తున్నాను కదా అని చెప్పి కొంచెం బ్రేక్ ఇచ్చాను సార్ ఎందుకంటే మళ్ళీ నేను ఆ కామెడీ అంతా అక్కడ ఇదంటే శ్రీదేవి డి అంటే గా వెళ్ళే ఫ్లో సార్ అది ఈ జబర్దస్త్ అంటే నన్ను మైండ్ వర్క్ చేయాలి నేనే స్క్రిప్ట్ రాయాలి నేనే అందరినీ ప్రాక్టీస్ చేయించాలి ఇది ఆల్మోస్ట్ ఒక ఫోర్ డేస్ టైం తీసుకుంటా సార్ అది ఒక వారంలో ఫోర్ డేస్ దాన్ని కేటాయించాలి సార్ ఎందుకంటే నేను ప్రాక్టీస్ చేయించాలి మళ్ళీ నేనే కూర్చొని రాసుకోవాలి వీళ్ళందరి స్టేజ్ ఎక్కే వరకు నాకు ఆ టెన్షన్ ఉంటుంది సార్ అదే అది పర్ఫెక్ట్గా వచ్చే వరకు అదొకటైతే కష్టానికి తగ్గట్టు సార్ కంపల్సరీ అవునా మన టాలెంట్కి తగ్గట్టు మనకు వచ్చి వ్యూవర్షిప్కి తగ్గట్టు పేమెంట్స్ ఉంటాయి సార్ అది వ్యూవర్షిప్ తగ్గట్టుగా ఇస్తారా మీకు అంతే సార్ మాక్సిమం అంటే దాన్ని బట్టే మనం డిమాండ్ చేయాలి సార్ ఎక్కువ మంది చూస్తే దాని డిమాండ్ లేకపోతే అడగాలంటే మనకే సిగ్గుగా ఉంటుంది సార్ మనకు వచ్చే ఇదికి మనం వెళ్ళి వాళ్ళని పెంచమని అడగలమా సార్ అది ఇది ఉంటుంది సార్ అందుకే బాగా చేస్తే మనం డబ్బులు అడుగుతాం సార్ ఇప్పుడు మనం ఏదో ఒకటి చేసేసి చేస్తున్నాం కదా అని ఇవ్వమని అడగలేము సార్ నువ్వు హైయెస్ట్ డిమాండ్లోకి వెళ్ళేవా కంపల్సరీ మనకు వచ్చే వ్యూర్షిప్కి నేను ఎక్కువ తీసుకో లేకపోతే పొలాలు గట్టా సార్ మనము బేసిక్గా మాకు బయట ఈవెంట్స్ కూడా ఉంటాయి సార్ చేస్తాం బయట మేము టీమ్ లీడర్గా చేస్తున్న టైంలో మా అందరికి బయట ఈవెంట్స్ కూడా కొంచెం గట్టిగా వచ్చాయి సార్ అవునా వెరీ నైస్ అయితే మీకు జబర్దస్త్ జబర్దస్త్గా హెల్ప్ అయింది అంతే చాలా సార్ ఈటీవీ మల్లెమాల వాళ్ళిద్దరికీ ఎప్పటికీ రుణపడి ఉండే ఇది సార్ మా అందరిది అదే ఎందుకంటే మల్లెమాల వాళ్ళ ఎంకరేజ్మెంట్ చాలా బాగుంటుంది సార్ అవునా అబ్బో చాలా చాలా సార్ ప్రసాద్ రెడ్డి గారు నెక్స్ట్ లెవెల్ సార్ ఆయన అవును ఎవరికి ఎవడైనా వాళ్ళ పేమెంట్ రావాల్సింది వాడు మర్చిపోయినా వీళ్ళు కరెక్ట్ టైంకి వేసేస్తారు సార్ వాడికి చేశాను కదా మర్చిపోయాను అని వాడు అనుకోవడం తప్ప ఈ పేమెంట్స్ కరెక్ట్గా ఈటీవీ నుంచి మళ్ళీ మళ్ళీ నుంచి పర్ఫెక్ట్గా పడిపోతాయి సార్ ఎవరికి అందులో చేసిన వాడికి మ్యాక్సిమం చిన్న కష్టం తెలియకుండా అలాంటి పేమెంట్లు చాలా వర్క్ సార్ అలాంటి వర్క్ సార్ వన్స్ అందులో మనం చేసిన తర్వాత ఏదో ఒక షో రన్నింగ్లో ఉంటూ ఉంటుంది సార్ నాకు తెలిసి ఒక గవర్నమెంట్ జాబ్ లాగా సార్ అదేలే డోకా లేకుండా రెగ్యులర్గా చేపలేక అంతే సార్ రెగ్యులర్గా మన దగ్గర టాలెంట్ ఉండాలి కానీ అది గవర్నమెంట్ జాబే సార్ ఇప్పుడు శ్యాంప్రసాద్ రెడ్డి గారు గారి స్లాక్చువల్గా ఈ జబర్దస్త్లు గట్ట ప్రారంభం అయ్యాయికి ఆయన సినిమాలు చూసినాం అనేసి ఆయనకి ఇది చాలా బా చాలా రిలీఫ్ ఉంది చాలా హ్యాపీగా ఉంది సార్ టెన్షన్ లేదు టెన్షన్ లేదు అది కాక సినిమాకి నాకు తెలిసి ప్లాన్ చేస్తారు సార్ త్వరలోనే మంచిగా ఎందుకంటే అరేంధ్ర తర్వాత ఇంకా ఆయన ఆయన మంచి సబ్జెక్ట్ కోసం చూస్తున్నారు సార్ అవునా ఓకే ఓకే అదే ఆయన చేస్తే చేసిన ప్రతి సినిమా చాలా డీప్ గా ఉంటాయి కానీ ఆహుతి తలంరాలు అరుంధతి ఈవెన్ అంజి అసలు ఏం ఫిల్మ్ అది నిజంగా లేట్ అవ్వడం వల్ల కొంచెం అది డిస్టర్బ్ అయింది బట్ ఇప్పుడు దాన్ని కల్ట్ ఫిల్మ్ అంటున్నారు కుర్రాళ్ళు అందరూ దాన్ని ఫాలో అవుతున్నారు అలాంటి క్రియేషన్ అప్పట్లోనే వచ్చిందా ఇది కూడా కోడి రామకృష్ణ గారు అసలు ఇండియన్ స్పిల్ బెర్గ్ అంటే లేకపోతే ఆ అమ్మోరు ఏంటి అవి అరుంధతి ఆ టైంలో అరుంధతి అప్పుడున్న యంగ్ డైరెక్టర్లకి పోటీగా అరుంధతి లాంటి సినిమా ఆయన పెద్ద హిట్ కదా చాలా పెద్ద హిట్ సార్ అనుష్కకి లేడీ ఓరియంటెడ్ అంత పెద్ద హిట్ అవడం మామూలు విషయం కాదు సార్ అవును అందులో ఇట్ సచ్ గ్రేట్ డైరెక్టర్ అవును సార్ రామకృష్ణ గారు ఇండస్ట్రీ చాలా మిస్ అయినట్టు సార్ అవును ఇప్పుడు చిన్న ఒక నీ ప్రయాణం గురించి కనుక నువ్వు ఆలోచించుకుంటే సార్ ఎక్కడో ఎక్కడ మీది ప్రకాశం జిల్లా కదా అవును సార్ ఆదయ్య ఆదయ్య ఆదిగా మరి ఆది హైపర్ ఆదిగా మరి హైపర్ ఎలా వచ్చింది నీకు అదే సార్ మా నాదేంటంటే సార్ ఆ స్కిట్స్లో నాది ఫ్రస్ట్రేషన్ టైప్ మూడు ఉండేది సార్ ఎక్కువ ఎక్కువ వైఫ్ అండ్ హస్బెండ్ చేస్తే నేను హస్బెండ్ లో ఉండి వైఫ్ మీద ఫ్రస్ట్రేట్ అవ్వటం అలాంటి స్కిట్లు ఎక్కువ పడ్డాయి సార్ ఇది హైపర్ గా ఉన్నాడని చెప్పి మన డైరెక్టర్ పెట్టారు సార్ అది హైపర్ హైపర్ అని సెట్ అయింది హైపర్ అదే అదేదో అసలు చూడు మామూలుగా మన బయాలజీలో ఉన్న వాటిలో నామినీ క్లేచర్ అంటారు చూడు అలాగే మా వాళ్ళందరికీ ఆ పేర్లు వేసే వాళ్ళు ఈ ప్రాబ్లం ఏంటంటే సార్ ఎన్ని సినిమాలు చేసినా ఈ పేరు మారట్లే ఈ పేరు మారదు సార్ శక్లక శంకర్ అని ధనాధన్ ధనరాజ్ అని తర్వాత వండర్స్ అని తర్వాత మన సుడిగాలి సుధీర్ అని అంతే సార్ ఉంటుంది సార్ ఒక టైం ఉంటుంది ఆ టైంకి మారుద్దు సార్ అది వేణు వండర్స్ అని అనేవాళ్ళు సార్ బలగం పడగానే బలగం వేణు అయ్యాడు సార్ ఇప్పుడు అలాంటి అలాంటి సార్ సబ్జెక్ట్ బలగం అన్నది ఒక ల్యాండ్ మార్క్ అవును సార్ సినిమా మలుపు తిప్పింది కదా దాన్ని అలా చేయాలని ట్రై చేస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు మొన్న కూడా శ్రేవంత రవి కిషోర్ గారు మలయాళీ సినిమా ఒకటి డబ్ చేసి రిలీజ్ చేసాడు అలా దేని మీద చూసి అలా ఉంటుందండి సో మీరు అందరూ కూడా ఇండస్ట్రీలోకి టీవీ ఇండస్ట్రీలోకి వచ్చి వాటి రూపురేఖలను మార్చేశారు కంప్లీట్గా సినిమా ఇండస్ట్రీయే మిమ్మల్ని చూసి క్రేజ్ ఫీల్ అయ్యే రేంజ్ టీవీ ఇండస్ట్రీకి తెచ్చారు మీరు సార్ అంత మళ్ళీ ముందు లేదు అది ఏదో టీవీ సీరియల్స్ విధి గిధి ఏవో నడుస్తుండే అందరు సపోర్ట్ సార్ అంతే సార్ మనము ఏదైనా సినిమా జబర్దస్త్ పీక్ చేసే టైంలో కూడా ఎవరైనా మన సినిమా వాళ్ళు కనపడితే వాళ్ళు కూడా మేము చూస్తుంటాం చాలా బాగుంటుందా అని అన్నప్పుడు ఇంకా అది అంతే చాలా బోస్టప్ సార్ మీరు స్టార్ట్ కదా ఇంకేంటి దాన్ని స్టార్ట్ అంటారు ఇప్పుడు నార్మల్గా మీ ప్రకాశం జిల్లాలో మీ ఊళ్ళో చదువుకుంటూ ఓ పక్కనేమో ఆస్తులు అమ్ముకుంటూ తల్లిదండ్రులను దీనావస్థలో చూస్తూ ఈ ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గర కూర్చుని ఆయన్ని నీ చూసానయా నీ దీని బయటికి వెళ్తే గెస్ట్లుగా వెళ్తే అది తీసుకునే రేంజ్ వచ్చేసి సార్ అసలు ఈ ప్రయాణం చూస్తే నీకేమనిపిస్తుంది అది నిజంగా చాలా హ్యాపీ సార్ నాకు నాకు ఆ మన ఆ జర్నీలో నాకు అర్థమైంది సార్ మన పేరెంట్స్ హెల్త్ మన సక్సెస్ మీద డిపెండ్ అయ్యిందని నాకు అర్థమైంది సార్ అది మన పేరెంట్స్ హెల్తీగా ఉండాలంటే మనం సక్సెస్ఫుల్గా ఉండాలి సార్ అది కంపల్సరీ వాళ్ళ అప్పుడు ఏ వాళ్ళకి చిన్న తలనొప్పి కూడా రాదు సార్ వాళ్ళకి ఇంత ఏజ్ వచ్చినా సార్ ఇంక వేరే వేరే బాధ ఏమీ లేదు సార్ లేకపోతే వాళ్ళ ఆరోగ్యం మొత్తం పాడేయదు సార్ మనం ఏదన్నా డిస్టర్బ్ అయి ఉంటే ఈ సక్సెస్ అవ్వకుండా ఏదైనా మనం డిస్టర్బ్ అయి ఉంటే సార్ ఖచ్చితంగా వాళ్ళ హెల్త్ అయిపోతారు అయిపోతాయి సార్ అవును సార్ నాకు అది నాకు ఎక్కువ హ్యాపీని ఇచ్చింది అదే సార్ నేను సక్సెస్ అవ్వడం వల్ల నా పేరెంట్స్ ఆరోగ్యంగా ఉన్నారు అది నాకు అంతకు మించిన వేరే ఇదే సక్సెస్ఫుల్గా ఉండడం ఆరోగ్యంగా ఉండడం పక్కన పెడితే అసలు ఊళ్ళో కింగ్లు అయిపోయారు కదా అక్కడ సార్ అది ఆటోమేటిక్గా వన్స్ మనం ఏం చేసినా ఎంకరేజ్ చేయడానికి మనకంటూ ఒక ఊరుంది అది ఎప్పుడు వాళ్ళు ఎప్పుడూ సపోర్ట్గా ఉంటారు సార్ గుడ్ గుడ్ నీ ఫ్రెండ్స్ ఏమంటారు నేను చూసి మా అందరూ హ్యాపీ సార్ నేను ఇంటికెళ్తే అందరూ వస్తారు సార్ బీటెక్ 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 ఫ్రెండ్స్ కూడా సార్ అందరూ బీటెక్ లాగా ఎప్పుడైనా గ్యాదర్ అవుదామని అనుకుంటాం సార్ ఏదో పాజిబుల్ అవ్వలేదు ఒకసారి ఒక ఫ్రెండ్ పెళ్ళికైతే వచ్చి అక్కడ అందరం గ్యాదర్ అయ్యాను సార్ ఆ విధంగా ఒక్కసారి కలిసాం కానీ కాలేజీలో ఒకసారి మళ్ళీ అందరం రీయూనియన్ అవ్వాలి సార్ మీరు మీరందరూ కలవాలి అవును సార్ అసలు నీ జర్నీ నీ తాలూకా ట్రావెల్ ఏదైతే ఉందో ఇండస్ట్రీలో నువ్వేం పడ్డావో ఇంకా అవమానాలు ఏమన్నా అనుభవించావా అంతే సార్ కష్టాలే సార్ ఎక్కువ అదేలే అవమానాల కన్నా కష్టాలే కష్టాలే నీ బిహేవియర్కి అవమానాలు తక్కువ పాళ్ళు ఉంటాయిలే బిహేవియర్ మంచి బిహేవియర్ కాబట్టి ఎక్కడ ఆగాలో తెలుసు అదే అదే నీ సక్సెస్కి అసలు ప్రధాన కారణం నాకు నాకు ంతవర ఎక్కడో వెళ్ళేవాళ్ళం సార్ అది అర్థమయ్యేది కాదు ఈ జూనియర్ ఆర్టిస్ట్తో పాటు కలిసి కూడా వెళ్ళాను సార్ అప్పుడు ఈ లెజెండ్ లెజెండ్ అవును సార్ లెజెండ్ సినిమా సాంగ్ సాంగ్ షూట్ అన్నపూర్ణలో జూనియర్ ఆర్టిస్టులతో పాటు కలిసి లోపలికి వెళ్ళిపోయాను సార్ వాళ్ళతో పాటు లోపలికి వెళ్ళి ఆ డా వీళ్ళ పైన బాలకృష్ణ గారు సోనా చౌహాను ఆమె పేరు అమ్మాయి వాళ్ళిద్దరూ డ్యాన్స్ చేస్తుంటే మేము అటు పక్క అందరూ డ్యాన్స్ చేస్తుంటారు సార్ అందులో ఆ స్టూడియో లోపల అది సాంగ్ షూట్ వాళ్ళలో నేను కూడా ఉంటాను సార్ ఒక చోట ఎక్కడో చిన్నబెట్టి ఉంటుంది సార్ అది బాగా గమనిస్తే కానీ ఎక్కడో చిన్నది కాదు అది నటించిన అని ఇప్పుడు అంటే నువ్వు కనిపించవు కానీ నీ ఫస్ట్ రిక్షా షాట్ లాగా అది ఎక్కడో బాగా ఎత్తికి దాన్ని ఆపి చూస్తే కానీ అక్కడ నేను తెలియను సార్ అవునా అలా అలా ఇలాంటి ఎగ్జాంపుల్స్ సార్ ఎక్కడికి ఎక్కడికి వెళ్ళా కూడా తెలియదు సార్ సర్టిఫికేట్ నా బీటెక్ సర్టిఫికెట్లు ఎత్తుకొని దాసనారాయణరావు గారి ఇంటికి వెళ్ళిపోయాను సార్ దాసనారాయణ గారి గారు ఇంటికి వెళ్ళిపోయాను వెళ్ళి లోపలికి వెళ్ళి ఆయన ఆయనకి నమస్కారం చేసి సార్ నేను ఇలా బీటెక్ చదివాను సార్ నేను ఆర్టిస్ట్ ఎవరు అనుకున్నాను ఎంత చదివి ఆర్టిస్ట్ అంటే నేను వెళ్ళేదని జాబ్ చేసుకోవాలి కదా అని అక్కడ ఎందుకంటే సార్ నా మొత్తము సర్టిఫికెట్ నాకు నాకు టెన్త్ ఫైవ్ ఫార్టీ ఫైవ్ సార్ ఇంటర్ నైన్ ఫిఫ్టీ సార్ నాదిక్ ఎయిటీ ఇవన్నీ చూసి ఆయన ఇంత చదివి నువ్వు ఏదైనా జాబ్ చేసుకోవాలి కానీ ఇక్కడికి వచ్చి ఈ సర్టిఫికెట్లు చూపిస్తాయంటే అన్నట్టు అలా అలా తిరిగేసేవాడు సార్ ఇండస్ట్రీలో ఎవరెవరి ఫేమస్ ఇల్లు కొంతమందికి ల్యాండ్ కొన్ని ఉంటాయి కదా సార్ మార్క్ అట్లా అవన్నీ తెలుసుకొని ఈ సర్టిఫికెట్లు ఎత్తుకొని తిరిగి నాకు తెలియదు సార్ దీనికి సర్టిఫికెట్లు కావాలని నాకు తెలియదు సార్ అది అది ఇవన్నీ తెలియక సినిమా ఇండస్ట్రీలో సర్టిఫికెట్లు ఎవరికి ఉంటే అసలు ఎవరికి ఎవరికి ఉండవు సార్ నాకు ఆ తర్వాత తెలిసింది సార్ నాకు నేను రెగ్యులర్గా దేనికైనా ఇవి చూపించాలేమో అనుకుని ఇవి తీసుకెళ్లేవాడిని సార్ అంటే అంత ఎర్రబస్సు నువ్వు అవును సార్ తర్వాత దాసిన అంటే నువ్వు సెక్స్ అయ్యి వెళ్ళి కలిసేవాడిని ఆ తర్వాత నాకు కలిసే ఛాన్స్ రాలేదు సార్ అయ్యో ఈలోగా ఆయన పోయాయి ఈలోగా ఆయన అవును సార్ బాగుంది బాగుంది చాలా చాలా ఇంట్రెస్టింగ్గా చాలా ఇన్స్పైరింగ్గా ఉంది నీ స్టోరీ అది నీ నీ నువ్వు చాలామందికి ఎగ్జాంపుల్ కావాలి చాలామందికి ఇన్స్పిరేషన్ కావాలి నీ తర్వాత నీ ఇలాగా జబర్దస్త్కి వచ్చి డిఫరెంట్ డిఫరెంట్ షోస్ వచ్చి వాళ్ళు కూడా మంచి స్థాయికి వెళ్ళాలి ఇంకా నువ్వు చేయాల్సినవి ఇంకా రెండు మూడు ఉన్నాయి డైరెక్షన్ చేయాలి నువ్వు హీరోగా చేయాలి ప్రస్తుతానికి నువ్వు సంపాదనలో పడిపోయినట్టున్నావు రెగ్యులర్గా ఇవన్నీ అంతే సార్ ఇవి రెగ్యులర్గా చేసేవి నాకు కొంచెం సాటిస్ఫాక్షన్ ఉన్నాయి సార్ అందుకే నేను అన్ని రకాలు చేయాలనే ఉన్నాను సార్ అంతే అందులో పర్టికులర్గా ఇదే చేయాలి అని ఫిక్స్ అవ్వలేదు సార్ అదే వెరీ నైస్ వెరీ నైస్ అది యూ హ్ నీకున్న బిజీ షెడ్యూల్స్లో వచ్చి మాకు నీ అంతటి నువ్వే ప్రోగ్రామ్ చెప్పి మరి అది నీ అది నీ గ్రేట్నెస్ కావడం ఐ డ్రీమ్ రియల్లీ స్పెషల్లీ థ్యాంక్ యూ ఫర్ దట్ అండ్ వీ విష్ యూ ఆల్ ది వెరీ బెస్ట్ నువ్వు చాలా మంచి స్థాయికి ఎదగాలి థ్యాంక్ యూ అండ్ నువ్వు ఇంకా ఏమేమి ఫుల్ఫిల్ చేయాలనుకున్నావో అవన్నీ కూడా నీ జీవితంలో రియాలిటీలోకి వచ్చి అండ్ యూ మస్ట్ బికమ్ వర్త్ రిమెంబరింగ్ ఫర్ ఆల్ ద టైమ్ టు కమ్ థ్యాంక్ యూ సార్ ఇది హైపర్ ఆది అని పెట్టుకున్నందుకు హైపర్ సక్సెస్ సాధించాడు పేరెంట్స్కి హైపర్ సక్సెస్ ఇచ్చాడు హైపర్ సాటిస్ఫాక్షన్ ఇచ్చాడు ఆడియన్స్కి హైపర్ సాటిస్ఫాక్షన్ ఇస్తున్నాడు అండ్ లెటెస్ విషయం ఏ లాంగ్ వే in cinema industry and both as well as in the tv industry also let us wish him all the very best thank you for watching